అప్పారావు, ఒరే సుబ్బు, నీకు అరవై ఏళ్ళు వచ్చినా నీ భార్యని ఎంత ప్రేమగా డార్లింగ్ అని అని పిలుస్తున్నావంటే ఆమెంటే నీకు ఎంత ప్రేమో అర్థమవుతుంది. సుబ్బారావు, ఊరుకోరా బాబు, తన పేరు మర్చిపోయి చాలా రోజులైంది. ఆ విషయం తెలిస్తే నాకు ఫుడ్డు పెట్టదని, బయట అరుగు మీదే పడుకోవాల్సి వస్తుందని ఇలా మేనేజ్ చేస్తున్నాను. తండ్రి, ఎరా చదువుకోకుండా అప్పుడే పడుకున్నావేంది? హరీష్, ఏం లేదు నాన్న, ఇవాళ మా టీచరు నీరు విద్యుత్తు ఆదా చేయాలి, లేకపోతే భవిష్యత్తులో తరాలకు లేకుండా పోతాయని చెప్పారు. మరి చదువు కూడా అలాంటిదేగా, అందుకే భావితరాలకు అందిద్దామని నేను చదువుని త్యాగం చేస్తున్నా. ఓ యువకుడు వర్షంలో తడుస్తూ వెళ్తుండగా అక్కడే ఆగు అని ఆకాశం నుంచి పిలుపు వినిపించింది. వెంటనే ఆగిపోగా అతనికి కొంచెం ముందే పిడుగు పడింది. అప్పుడు ఆకాశవాణికి కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. ఇంకొన్నాళ్లకు బైకుపై వెళ్తుండగా మళ్ళీ ఆగు అని వినిపించింది. వెంటనే ఆగిపోగా అతని ముందు ఓ వంతెన కూలిపోయింది. ఈసారి ఆకాశం వైపు చూసి, అయ్యా మీరెవరు, రెండుసార్లు నా ప్రాణం కాపాడారని అన్నాడు. నేను ఆకాశవాణి నాయన, నీ క్షేమం కోరే దేవదూతని అని వినిపించింది. కొన్నాళ్ళకు అతడు పెళ్లి చేసుకొని నానా అగసాట్లు పడుతూ ఆకాశం వైపు చూసి ఇలా అన్నాడు, దేవా మీరు నా క్షేమం కోరే వారన్నారు, మరి పెళ్లి చేసుకున్నప్పుడు ఎందుకు ఆపలేదు? దానికి ఆకాశవాణి ఇలా పలికింది, నాయనా నువ్వు తాళి కడుతుండగా నేను అరిసి మరీ చెప్పాను, కానీ డిస్టర్బ్ సౌండ్ వల్ల నీకు వినిపించలేదు. అప్పలరాజు, కాంతం ఇవాళ నీ చేతితో చేసిన కాఫీ తాగాలనుందోయ్. కాంతం, దాన్నేముందండి, వెళ్ళి మంచి కాఫీ పెట్టి రెండు కప్పులు తీసుకురండి, నా చేతితో మీకు ఇస్తాను.